సోదరులందరూ గతంలో ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమంలో వాళ్ళ ఇమ్మాం మహజూర్ల సమస్యల గురించి మా దృష్టికి తీసుకోవడం గెలిచిన తర్వాత మళ్ళీ ఈరోజున ఇమాం మహజూర్ల సమస్యల మీద మౌలానాలతో స్థానిక మండల మైనారిటీ లీడర్స్ తోటి మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు మస్తాన్భయ్య గారితో ఒక సమావేశం ఏర్పాటు చేయడం వారి సమస్యలు అంతే ఉన్నాయి ఏవైతే గౌరవ వేతనం సకాలంలో అందడం లేదని అదే కొన్ని ప్రాంతాల్లో ఈద్గా కాంపౌండ్ వాల్ లేదని శ్మశాన వాటికలు లేవని ఇమాం మౌజర్లకు గృహాలు లేవని నివాస గృహాలు వీటన్నిటికి కూడా గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కదిరి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతే మాట్టించుతున్నాం దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కదిరిలో అమలు చేస్తూ ఉన్నాము ఇప్పుడు ఏదైతే గృహాలు మంజూరు చేస్తున్నాము ఇంటి పట్టాలు మంజూరు చేస్తున్నాం అందులో భాగంగానే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మహోజునులకు కావచ్చు అదే రకంగా దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి పురోహితులకు కావచ్చు అదే రకంగా చర్చిలు నిర్వహిస్తున్నటువంటి పాస్టర్స్కి కావచ్చు ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్థలం ఇస్తాం ఇల్లు కూడా ఇస్తాం ఈసారే ఇస్తున్నాం అని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఏదైతే గౌరవ వేతనం కూడా సకాలంలో అందడం లేదని వాళ్ళ ఆలోచన ఉందో వాళ్ళ బాధ ఉందో అర్థం చేసుకొని ఈ వారం పది రోజుల లోపలనే ఒక మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ని పిలిచి పిలిపించి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి దీన్ని పరిష్కారం దిశగానే మేము పోతాం తొందరలోనే వారికి ఆ పరిష్కారం కూడా దారి చూపిస్తామని చెప్పి పరిష్కారం చేసి చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము అంతేకాకుండా ఒక షాదీ మహల్ కోసం డిమాండ్ గతంలో మేము ఎన్నికల ప్రచార సమయంలో కూడా మా ఆలోచన స్పష్టంగా ముస్లింలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం ప్రతి మండలంలో కూడా ముస్లింస్ అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా తలుపుల్లో అయితే ఒక షాదీ మహల్ ఉంది మిగిలిన మండలాల్లో ఎక్కడ కూడా షాదీ మహల్ లేదు పూర్తి స్థాయిలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా షాది మహల్ నిర్వహించిస్తామని నిర్మించిస్తాం అని చెప్పేసి కూడా వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది వచ్చే మార్చ్ తర్వాత సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు మాటిస్తాను అందులో భాగంగా వీళ్ళకు కూడా ఒకటి అప్పీల్ చేస్తాను మీకు షాదీ మహల్ మంజూరు చేయడం అనేది మీకు పొక్కంటి ప్రాంతంలో బాగుంటుందా లేదు తనకల్ హెడ్ క్వార్టర్స్లో బాగుంటుందో మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని నిర్ణయం చేసి నాకు చెప్తే దానికి అనుగుణంగానే మీకు పనిచేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజెప్తాను మరి చంద్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లింల పక్షపాతి వ్యక్తిగతంగా నేను కూడా ఎప్పుడు కూడా ముస్లింలకు మంచి చేసినాను కానీ చెడ్డ చేయలేదు కొంతమంది షార్ట్ షార్ట్ కట్ మెథడ్స్లో రాజకీయాలు కావాలనుకునేటువంటి నాయకులు ముస్లిం మతాన్ని పెట్టి ముస్లిం మతస్థులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేసినటువంటి వాళ్లకు గత ఎన్నికలు అనేది ఒక చెంప పెట్టు భవిష్యత్తులో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు అప్పీల్ చేస్తాను కులాల మీద మతాల మీద ఓటిస్తే నష్టపోయేది నియోజకవర్గం నష్టపోయేది మన ప్రాంతం నష్టపోయేది మనమనే ఆలోచన వాళ్ళు ఆలోచన చేసుకోమంటా ఉన్నారు మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం మీరు ఒకసారి గమనిస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే హిమాం ఈ ఈరోజు మీరు జీతాల మాకులు సకాలంలో అందలేదంటారంటే అది ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి అదే రకంగా మీకు మసీదుల నిర్మాణానికి కావచ్చు షాదిమహల్ మహల్ నిర్మాణం కావచ్చు శ్మశాన వాటికలకు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా సహకరించింది నిధులు కేటాయించింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసింది హజ్ హౌస్ హజ్ హౌస్కు కే హజ్ యాత్ర చేయడానికి ముస్లింలకు ఆర్థిక సహాయం అందించింది తెలుగుదేశం పార్టీ మైనార్టీ పిల్లలకు ఎడ్యుకేషన్ లోన్స్ ఇచ్చినటువంటిది తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ కుటుంబాల్లో ఉన్నటువంటి పేదమ్మాయిలు పెళ్లి చేసుకోవాలంటే దుల్హన్ పథకాన్ని ప్రకటించి అమలు చేసిండేది చంద్రబాబు నాయుడు గారి పార్టీ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పినాడు లక్ష రూపాయలు వైఎస్ఆర్ జులవన పథకం అని చెప్పేసి ఎక్కడా ఇచ్చినటువంటి పాపాలు లేదు అధికారంలో వచ్చినప్పుడు కూడా అబద్ధాలు చెబుతూ పదో తరగతి దానికి పాస్ అయ్యి ఉండాలంటే ఒక కండిషన్ పెట్టి ఎవరిని దానికి ఎలిజిబిలిటీ కాకుండా మోసం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఈసారి చెప్తున్న మైనారిటీ సోదరులకు బీజేపీ పార్టీతో ఉందని చెప్పేసి ఒక విష ప్రచారం చేసినాం ఈరోజు బీజేపీ పార్టీతోనే ఉన్నాం మీ ముందుకు వచ్చినాం బీజేపీ పార్టీతో పాటు అధికారాన్ని ఏర్పాటు చేసినాం ఈరోజు మీకు చేస్తున్నాము చేయగలుగుతాము చేస్తాము అని చెప్పేసి మేము మాట ఇవ్వగలుగుతున్నాము సమస్యల పరిష్కారం చూపిస్తున్నామంటే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతుతోనే ఈ రాష్ట్రంలో కూడా మేము కూడా ముందుకు పోగలుగుతున్నాం ఈ రాష్ట్రాన్ని అంత అధోగతి పాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుంది అప్పులు పాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది అభివృద్ధిని కుంటు పెట్టినటువంటి కుంటు చే కుంటుపడినటువంటి పరిస్థితులు నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది అప్పుల పాలు చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది ఈరోజు అప్పుల సుడిగుండంలో ఉన్నటువంటి రాష్ట్రంలో మళ్ళీ ముస్లింల సంక్షేమం కావచ్చు ఇతరత్ర సంక్షేమం కావచ్చు రాష్ట్ర రాజధాని నిర్మాణం కావచ్చు పోలవరం నిర్మాణం కావచ్చు పూర్తి కావాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొత్తగా పెట్టుబడులని చ చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీతో కొత్తగా పెట్టుబడులు రావడంతో ముందుకు తీసుకోగలుగుతున్నాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం కాబట్టి ఎన్నికల్లో ఓట్లేసేటట్టు మిమ్మల్ని రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉన్నారు ట్రాప్ వేస్తే పడిపోతా ఉన్నారు వీటిలో పడద్దండి వీళ్ళ ఉచ్చుల్లో పడొద్దండి వీళ్ళ మాయ మాటలు నమ్మద్దండి మీ గురించి ఆలోచన చేసే ప్రభుత్వానికి ఓట్లేయండి మీ గురించి ఆలోచన చేసే నాయకత్వానికి ఓట్లేయండి వాళ్ళని ఆదరించండి అభిమానించండి వాళ్ళని బలపరచమని చెప్పేసి కూడా కోరుతాను ముస్లిం సమాజాన్ని ఎందుకంటే ఎక్కడ కూడా ముస్లింలకు వ్యతిరేకం మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కందికుండ ప్రసాద్ కానీ మీ సమాజానికి వ్యతిరేక కాదు మీ సమాజ హితం కోరేటువంటి వ్యక్తులం మేము మీరు బాగుండాలని పట్టుదలతో పనిచేసేటువంటి వాళ్ళం ఎప్పుడు కూడా మీకు మొండి చేయి గర్వంగా చెప్తా ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీకు ఒక పెద్ద ఒక ఎకరంలో షాది కట్టించినటువంటి కట్టించి ఘనత కూడా మాకే దొరుకుతుంది ముస్లిం పేరుతో ఓట్లు వేచుకున్నటువంటి వ్యక్తులు ఏం చేసినారో మీరు ఒకసారి సమాధానం ఎక్కడైనా మీ ముస్లింల అభ్యున్నత కోసం పనిచేసినారు ఎక్కడా జైలా వాళ్ళని వాళ్ళ ఇది కోట్ల కమ్ముకొని వాళ్ళు అప్పులు కట్టుకోవడానికి మీరు ముస్లింలు పని పనికొచ్చినారు కానీ మీకు వాళ్ళు పనికొచ్చేటువంటి నాయకత్వం లేనటువంటి పరిస్థితులు మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉంటారు ఈరోజు కూడా మీరు అర్థం చేసుకోవచ్చు ఒకటే వాళ్ళ అవసరాలు గడుపుకునేటువంటి ముస్లింల కంటే మనసున్నటువంటి మనుషుల్ని ముస్లిములుగా మీరు ఆదరించమని చెప్పేసి ముస్లిం సమాజానికి కూడా మేము కోరుకుంటున్నాము మీ మంచి కోరేటువంటి నాయకులుగానే మేము ఉంటాం యావన్ మంది ఏ కులానికి మతానికి పరి మతానికి పరిమితంగా